నమస్తే, welcome to focus. చంద్రబాబును చూసి జాలిపడాలి. అదేంటి అంతటి సమర్థవంతమైన నాయకుడు, నాలుగు దశాబ్దాల పైన అనుభవం ఉన్న దిగ్గజ నేతను చూసి జాలిపడడం దేనికి అనుకుంటున్నారా? పరిస్థితులను బట్టి అన్నీ మారుతుంటాయి. అలాగే ఇది కూడా. హైటెక్ సిటీ నేనే కట్టా, రింగ్ రోడ్ నేనే వేశా, ఎయిర్పోర్ట్ నేనే పెట్టా, తెలంగాణలో చదువు మొదలైంది నేను పెట్టిన స్కూళ్ల వల్లే, అమెరికాలో తెలుగు వాళ్ళు ఐటీలో ఉద్యోగాలు చేస్తున్నది నా దయ వల్లే అంటూ రకరకాలుగా చెప్పుకుపోతూ ఉంటారు. ఇందులో ఒక్కటీ నిజం లేదని, అంతా చంద్రబాబు తనకు తానే ఆపాదించుకుంటున్నారని అర్థమవుతూనే ఉంది.
Microsoft. That Microsoft, at that time, internet revolution has come. Reason is Bill Gates. I visualized future, only information technology. Then I wanted to meet him.
Yes, Delhi.
You are uh, following all these things at the time in Delhi. He refused to meet me. I don't have any work with politician.
Yeah.
Then I told him, I am having some work, I want to meet you. And then I asked him, ten minutes time you give me. With great difficulty, I got appointment. Then I spent forty-five minutes with him. I showed my vision and also PowerPoint presentation. Then I told him, nothing. You start your Microsoft in Hyderabad Development Center. Then he said, very difficult. I never imagined this question. Anyway, we will try, but I cannot promise. Then all the way I went to his office, Seattle.
Seattle. Yeah. Seattle.
Then we addressed press conference. Only to get Microsoft, I made friendship with him. Wherever, wherever I go, <laughs> I used to go. My goal is very clear. I have to get Microsoft to Hyderabad. Then automatically all companies will come to Hyderabad.
తన మీద తనకి మితిమీరిన నమ్మకం ఉన్నవాళ్లు ఎవరి సాయం కోరరు. తామే పది మందికి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామనే ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళకి వాస్తవ పరిస్థితులు అనవసరం. తమని తాము లోకం ఏమనుకుంటుందో అనే లెక్కలు కూడా వేసుకోరు. తమ ఆత్మస్థైర్యంతో దూసుకుపోతూ ఉంటారు. ఉదాహరణకి కేఏ పాల్ని చూడండి. మాటలు చేతలు రెండూ ఒకలాగే ఉంటాయి. తమ మీద తమకి నమ్మకం ఉన్నవాళ్ళు ఎవరి సాయం అడగకుండా పార్టీలు పెట్టేసి బరిలోకి దూకేస్తుంటారు. ఈ మధ్యన బర్రెలక్క అనే ఒక అమ్మాయిని చూశాము. తనకొచ్చిన కొద్దిపాటి సోషల్ మీడియా ఫాలోయింగ్ కావచ్చు, వ్యక్తిగత కారణం కావచ్చు, సొంత పార్టీ పెట్టుకొని బరిలోకి దిగేసింది. ఎవరిని పొత్తులు, మొక్కజొన్న పొత్తులు అడగలేదు. అలాగే కొత్తగా జేడీ లక్ష్మీనారాయణ, ఈయన కూడా పార్టీ పెట్టేశాడు. సొంతంగా పోటీ చేస్తానంటున్నాడు. మొన్నటి వరకు తెలివైన వ్యక్తిగా కనిపించిన ఈయన కొత్తగా ఈ పిచ్చిగోలేంటి అని ఎందరో అనుకున్నా అది ఆయన మితిమీరిన ఆత్మస్థైర్యానికి నిదర్శనం.
అలాగే ఆ మధ్యన షర్మిల, ఆమె కూడా పార్టీ పెట్టేసి తెలంగాణలో తన సత్తా చాటాలనుకుంది. తరువాత కథ తెలిసిందే. అయినప్పటికీ అది ఆమెలో పేట్రేగిన ఆత్మస్థైర్యం. ఇలా గమనిస్తూ పోతే మన చుట్టూ తమ మీద తమకి అక్కర్లేనంత ఎక్కువ నమ్మకమున్న వ్యక్తులు కనిపిస్తూనే ఉన్నారు. కానీ చంద్రబాబు అలా కాదు. చేతల్లో మాత్రం తెల్లారి లేస్తే పొత్తులుగోలే. ఎప్పుడూ పొత్తు లేకుండా ఆయన ఏ ఎన్నికకి వెళ్ళలేదు. కొన్నాళ్ళు కమ్యూనిస్టులతోటి, కొన్నిసార్లు బీజేపీతోటి, ఒకసారి టీఆర్ఎస్ తోటి, మరొకసారి ఏకంగా కాంగ్రెస్ పొత్తు. ఇలా ఎవ్వరినీ వదలకుండా అందరినీ పొత్తు భిక్ష పెట్టమని యాచించటమే ఈయన నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర అన్నట్టుంది. ఆఖరికి ఆ పొత్తులు ఎంతవరకు వచ్చాయంటే అస్సలు నిబద్ధతే లేని పవన్ కళ్యాణ్ పెట్టిన జనసేనతో పొత్తు.
నేను గాని జనసేన గారు గాని తెలుగు జాతి నెంబర్ వన్ గా చేయడం మా ధ్యేయం, మా ఆశయం. ఇది జరుగుతుంది. అదే సమయంలో ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మా ఇద్దరిపైనే కాదు, తెలుగుదేశం జనసేన కార్యకర్తలపైనే కాదు, ప్రతి ఒక్కరిపైన ఉంది.
కనీసం ఎక్కడైనా ఒక్క సీటైనా గెలుస్తారో లేదో తెలియని కమ్యూనిస్టులతో పొత్తు. ఇవి చాలవని బీజేపీతో పొత్తుకు అలుపెరగని తపస్సు. చంద్రబాబు పరిస్థితి చూస్తుంటే చివరికి కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీని, జేడీ జై భారత్ పార్టీని, పార్టీ ఉన్న యాక్టివ్గా లేని జేపీ గారు లోక్సత్తాని, తెలంగాణలో మాత్రమే ఉన్న బర్రెలక్క పార్టీని కూడా పొత్తో మద్దతో అడిగేసేలా ఉన్నాడు. ఇదంతా దేనికంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకుండా తన బుట్టలోనే పడాలట. దానికి ఇదంతా చేసే బదులు నేరుగా వెళ్లి వైసీపీని పొత్తు అడిగేస్తే సరిపోతుందేమో. అసలు కాంపిటీషన్ ఉండదప్పుడు. వినాశకాలే విపరీత బుద్ధి, కాలం కలిసి రానప్పుడు అన్నీ చచ్చు ఆలోచనలే వస్తాయన్నట్టు చంద్రబాబు ఈ పవన్ తోటి షర్మిలతోటి పొత్తులు మద్దతులు పెట్టుకొని చెయ్యగలిగేది ఏముంటుందో తెలియట్లేదు. లాభమేమో కానీ నష్టమే కనిపిస్తుంది. చంద్రబాబు తన మీద తనకి నిజమైన నమ్మకం ఉండి సోలోగా పోటీ చేసే పద్ధతిలో ఉంటే జనానికి హీరోలా కనపడేవాడు. తన నిర్ణయాలు తన చేతుల్లో ఉండేవి. పొత్తుల వల్లే జీరోలా కనిపించటం, పొత్తుల వల్లే అందరినీ సంతృప్తిపరచలేక రెబల్స్ని తయారు చేసుకోవడం చేస్తున్నాడు. ఈ అయోమయానికి తోడు బీహార్ నుంచి వచ్చిన వ్యూహకర్తలు తమ సలహాలతో సూచనలతో చంద్రబాబును ఆడేసుకుంటున్నారు. ఎవరికి ఏ సీటు ఇవ్వాలో వాళ్లే చెబుతుంటే దానిని ఫాలో అవ్వాలో వద్దో అర్థం కాక తికమక పడుతున్నాడు. అందుకే ఇప్పటి వరకు ఇంకా అభ్యర్థులని ప్రకటించలేదాయన.
సొంత కులాన్ని, సొంత మీడియాని, సొంత వ్యవస్థలని తప్ప జనాన్ని నమ్ముకొని చంద్రబాబు ఇప్పుడు నడి రోడ్డుల కూడల్లో నలిగిపోతున్నాడు. అందుకే ఆయనను చూస్తే జాలిపడాలనిపిస్తుంది. ఇన్ని చెప్పుకున్నా రేపు ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలా ఉండబోతుందో ఎవరూ చెప్పలేరు. ఒకవేళ ఆ తీర్పు చంద్రబాబుకు విజయం చేకూర్చేలా రాకపోతే మాత్రం లోకం ఆయన్ని పిచ్చి మహారాజులాగే చూస్తుంది. ఒకవేళ విజయం వస్తే మళ్లీ చాణక్యుడనే బిరుదుని సొంత మీడియా తగిలిస్తుంది. మళ్లీ చాణక్యుడవుతాడా లేక పిచ్చి మహారాజులాగానే మిగిలిపోతాడా? ఏం జరుగుతుందో చూడాలి. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరో ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.